హలో ఎవరివన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు సండే కదండి, మా ఇంట్లో అయితే నేను చికెన్ చేసేసాను. కార్తీక మాసం తర్వాత ఇదే నేను ఫస్ట్ టైం మళ్ళీ చికెన్ చేయడం ఇంట్లో ఆఫ్టర్ 50 డేస్ తర్వాత. టేస్ట్ ఎలా వస్తుందా అనుకుంటే రెగ్యులర్ ప్రాసెస్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఏ స్టైల్లో చేస్తారో కూడా నాకు చెప్పండి. సో దానికోసం నేను 1 కిలో చికెన్ అయితే తీసుకొని కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఒక 4 to 5 times అయితే వాష్ చేశాను. బయట నుంచి తెచ్చుకున్నాం కాబట్టి 4 to 5 times wash చేశాను. చేసిన తర్వాత చికెన్ అంతా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకున్నా. ఈ ప్రాసెస్ ఏంటంటే నేను కడిగి పెట్టుకున్న చికెన్లో సాల్ట్, పసుపు, కారం, మసాలా పౌడర్, ధనియా పౌడర్, జీరా పౌడర్ యాడ్ చేశాను. ఫైనల్గా కొంచెం పెరుగు కూడా యాడ్ చేసి మొత్తం బాగా మిక్స్ చేసుకొని లిడ్తో కవర్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు బాండీ పెట్టుకొని ఉల్లిపాయలన్నీ సన్నగా కట్ చేసుకొని బాండీలో ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలన్నీ యాడ్ చేసేసాను. ఇవి కాస్త బాగా ఫ్రై అయిన తర్వాత, సో ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడైతే చికెన్ యాడ్ చేసుకోవాలి మనం. సో నేనైతే ఈ ఆనియన్స్లో కొంచెం పసుపు, కొంచెం ఇలా సాల్ట్ త్వరగా వేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ కానీ మనం ఏవైతే వెజిటేబుల్స్ అవి చేసేటప్పుడు త్వరగా మగ్గిపోతాయి అనమాట. సో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని దీంట్లో యాడ్ చేసేసాను. సో మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ అగైన్ లిడ్తో కవర్ చేసేసాను అనమాట. సో ఇప్పుడు ఏంటంటే నేను కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలని వేరే బాండీ పెట్టుకొని కాస్త డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. బాండీలో వేసుకుని ఒక 5 ఆనియన్స్ అయితే మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి ఆయిల్లో వేస్తాను. ఈ ఆనియన్స్ అన్నీ కొంచెం బాగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత వాటిని మిక్సీ కూడా చేశాను. నేను వీడియోలో చూపించినట్టు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది టేస్ట్, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయ్యే ఆనియన్స్ని మిక్సీ బౌల్లోకి తీసుకొని బాగా మిక్సీ చేసుకున్నాను. మిక్సీ చేసుకొని కర్రీ ఆల్రెడీ మనం స్టవ్ మీద పెట్టాం కదా, అది మొత్తం వాటర్ లేకుండా కొంచెం దగ్గరగా అయిపోతుంది అనమాట. సో అప్పుడు ఏంటంటే దాంట్లో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ పేస్ట్ అనేది దీంట్లో యాడ్ చేసేసాను. అంతేనండి, ఇది మంచి కలర్ అయితే వచ్చేసింది. బాగా కలిపేసుకున్నాను నేను. బేసిక్గా మనం బయట ఏవో తింటూ ఉంటాం కదా, అదేదో మనకి నచ్చిన స్టైల్లో మనకు వచ్చిన వేలో మనం ఇంట్లోనే చేసుకుని తింటే మనకి చాలా చాలా బాగుంటాయి, మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో ఫైనల్గా పేస్ట్ అయితే ఇలా వచ్చింది. దాన్ని కర్రీలో యాడ్ చేసేస్తున్నాను. సో నేనైతే మొత్తం అన్ని కర్రీలో యాడ్ చేసాను, పేస్ట్ మొత్తాన్ని యాడ్ చేసి దాన్ని బాగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని కొంచెం కారం అనేది సరిపోలేదు అనిపించింది టేస్ట్ చూస్తే. ఉప్పు అవి అన్నీ సరిపోయాయి, ఎందుకంటే ఆల్రెడీ మ్యారినేట్ చేసాం, మనం సాల్ట్ యాడ్ చేసాం, అగైన్ ఆనియన్స్ కూడా సాల్ట్ వేసాను కాబట్టి మనకి సాల్ట్ అయితే సరిపోయింది. కారం సరిపోలేదు కాబట్టి నేను again 1 spoon of chilli powder అనేది యాడ్ చేశాను. సో నేను బాగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేశానండి. అంతే, ఎక్సలెంట్ టేస్ట్ అయితే వచ్చింది. మీరు చాలా సింపుల్ సింపుల్ ప్రాసెస్లో చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు. ఫైనల్గా ఏంటంటే నేను ఒక 3 to 4 table spoon పాలు మిగడ అయితే యాడ్ చేసుకున్నాను. నేను డైలీ పాలు కాస్తాను కదా, ఆ మిగడంతా తీసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో అది యాడ్ చేసండి. ఫైనల్గా కర్రీ అయితే ఇలా వచ్చేసింది.
మంచి టేస్ట్ అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.